సమస్యలు అయితే చెప్పకూడదా సార్? ఏవైనా సమస్యలు ఉంటే చెప్పాలా వద్దా?
సమస్యలు తెలుసుకునే దానికే కదబ్బా నేను వచ్చింది.
మీరు మాకు సొంత మీరు మాకు సొంతం అన్న లాంటి వారు కాబట్టి మేము ఏదైనా సమస్యలు వస్తే మాకు డైరెక్ట్గా అంటే ఎవరు మాకు పలకరు.
చెప్పు,
మేమేమంటే బీద ఫ్యామిలీ కాబట్టి మీరు అందరికీ అందరి నోళ్ళల్లో అన్న అన్న అని అంటున్నారు కానీ మమ్మల్ని మీ దగ్గరికి చేర్చే వాళ్ళు ఎవరు లేరు మా సమస్యలు చెప్పుకోవడానికి. నిజమా కాదా? నేను నే మా ఆయన ఆరోగ్య సార్ చెప్పడానికి సరిగా నాకు మైక్ స్పీర్ వస్తుంది సార్.
చెప్పమ్మా, చెప్పు, వినపడుతోంది, వినపడుతోంది తల్లి.
సార్ మా ఆయన ఆరోగ్యశ్రీ కిందనే ఆరోగ్య మిత్రగా వర్క్ చేస్తున్నాడు సార్. మేము ఈ ఆరోగ్యశ్రీ కిందనే మా జీవన భృతి ఉన్నది. గత పన్నెండు సంవత్సరాలుగా మా ఆయన అందులో వర్క్ చేస్తూ సడన్గా ఒక టూ ఇయర్స్ బ్యాక్ చనిపోయినాడు సార్, హార్ట్ అటాక్ వచ్చి. తర్వాత మాకు ఎటువంటి ఆధారము లేదు. మేము మాకు మైక్ ఇస్తే కదా సార్ మేము ఏమైనా మీకు చెప్పడానికైనా. ఇతను మైక్ ఇవ్వమంటే ఏమంటాడు?
సరే అమ్మా, ఇందాక డాన్స్ చాలా బాగా వేసావు నువ్వు.
మేము ఏదైనా పొగడాలన్నా ఏదైనా అనాలన్నా మాకు రైట్ ఉంటుంది కదా సార్.
నువ్వే పట్టుకోబా మైకు,
వద్దంటున్నాడు సార్.
నువ్వేదో పట్టుకుంటావు నాయన మైకు, ఆమెకి ఇచ్చేసేయి.
మాట్లా
సరే సార్. జ నమస్తే సార్. జగనన్న, నాకైతే ఎటువంటి జీవన వృత్తి లేదు. నాకేమైనా మీరు సాయం చేయగలరేమో అని డిగ్రీ క్వాలిఫికేషన్ చేసినాను, ఎన్నిసార్లుగా అన్ని చేస్తున్నాను, కానీ పింఛన్ కానీ లేదు సార్. మెయిన్ మీరు అందరికీ పింఛన్ ఇచ్చినాను అన్నారు కదా, నాకు మా ఆయన ఆరోగ్య దాంట్లో వర్క్ చేస్తున్నందుకు మరి వేరే వేరే ప్రాబ్లమ్స్, నాకైతే ఇంతవరకు త్రీ ఇయర్స్ అయినా పెన్షన్ రాలేదు.
బాధలు చెప్పుకోవడానికి వస్తున్నాడని వచ్చామన్నా. కాకపోతే ఇక్కడ మైకు సరిగ్గా ఇవ్వడం లేదన్నా.
రైతులు చాలా నష్టపోతున్నారు సార్. రేటు ఉంటే పంట ఉండదు, పంట ఉంటే రేతులు ఉండదు సార్.
మరాధన గ్రామంలో చెరువుకి నీళ్లు రావాలన్నా కొన్ని ఆ చెరువుకి నీళ్లు రావడం వల్ల ఇప్పటి వరకు మా ఊర్లో నీళ్లు బాగా ఎక్కడ లోటు లేకుండా వస్తున్నాయన్న. ఒక్కసారి మా చెరువుకి నీళ్లు ఇప్పిస్తే మాకు చాలా సంతోషంగా ఉంటుందన్న. మా తుగ్గలి మండలం కరువు మండలం ప్రకటించలేదన్నా, కానీ రైతులు చాలా ఇబ్బంది పడినారన్నా.
తల్లి మైక్ ఆ ఎర్ర చీరావిడికి ఇవ్వండి.
ఇంతమంది నిలబడితే ఎక్కడ ఎట్ట చేయగలుగుతారబ్బా అసలు ప్రోగ్రామ్ అనేది ఎట్ట జరుగుతుంది? అందరూ కుర్చీలు ఎక్కేస్తే ఎట్ట జరుగుతుంది చెప్పు ప్రోగ్రాము? కూర్చోకపోతే ప్రోగ్రామ్ అనేది ఎట్ట చేయగలుగుతాం చెప్పు? అందరూ కుర్చీలలో నిలబడితే, కుర్చీలు పైన నిలబడితే ఎట్ట ప్రోగ్రాం జరుగుతుంది? ఇక్కడ ఏదైనా ఉంటే మీరే చెప్పమనే కదా. నేను ఇక్కడికి గ్రామానికి ఎందుకు వచ్చినాను? మనం చేసే సిస్టమ్స్లో ఇంకా ఏదైనా మెరుగుపరిచే కార్యక్రమం ఎక్కడైనా కొరత ఉంటే, వాటి సలహాలు కూడా ఏదైనా ఉంటే ఆ సలహాలు కూడా తీసుకునే దానికోసమే కదా నేను వచ్చింది.
బాగా జరిగితే సంతోషం, బాగా ఎక్కడైనా ఒకటో అరో సరిగ్గా జరగకపోయినా కూడా ఆ విషయాలు కూడా తెలుసుకుని ఆ విషయాలను కూడా ఇంకా ఎలా ఇంప్రూవ్ చేయాలి, ఎఫిషియన్సీని ఎలా పెంచాలి అనే సలహాలు మీరు ఏదైనా ఇస్తే తీసుకునే దానికోసం కూడా వచ్చాం. కలుస్తాను, అందరు లాస్ట్కి వచ్చేసరికి కలుస్తాను. కూర్చోవాలి ఫస్ట్, మీరు కొంత కూర్చోకపోతే కానీ అసలు ప్రోగ్రాం జరగడం జరప జరపడమే కష్టం అవుతుంది. ఆడోళ్ళకి మాత్రం మైక్ వేయండి అమ్మా. ఇంకా లాస్ట్ ఇద్దరు ఒకరిద్దరు ఒకరిద్దరితో మాట్లాడదు
లక్ష్మి, తుగ్గలి తుగ్గలి గ్రామము.
చెప్తే లక్ష్మక్క చెప్పక
రాబోయే కాలానికి రాబోయే మా జగనన్న గారికి వెరీ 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 thanks, సుస్వాగతం స్వాగతం. మరియు పద్దెనిమిది సంవత్స పద్దెనిమిది పద్దెనిమిది రూ పద్దెనిమిది వందలు ఇవ్వని నా కొడుకు దత్తపుత్రుడు నీవు నాకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇచ్చి యాభై రూపాయలు ఇచ్చి నాకు అన్నగా నిలువుగా నాకు దళ నిలువెత్తు దత్తపుత్రుడిగా ఉన్నందుకు నీకు మరీ మరీ స్వాగతం సుస్వాగతం నమస్కారాలు కూడా నేను చెప్పుకుంటున్నాను.
ఎవరైనా సమస్య అయినా ఏమన్నా చెప్పాలనుకున్నా మీ దగ్గర స్లిప్పులు ఉన్నాయి, దయచేసి వాటి మీద రాసి డబ్బాలో ఇవి వేస్తే అన్న డైరెక్ట్గా జగనన్న దగ్గరకు వెళతాయి. కాబట్టి ఎవరు మిస్ అయ్యాము చెప్పలేదు అనేటటువంటి అభిప్రాయం ఎవరికి వద్దు, దయచేసి రాసి వేయండి. ఇంకెవరైనా ఒక్కళ్ళకి అవకాశం, తొందరగా అమ్మా.
నా పేరు రేణుక. మీ ఆర్థిక సహాయం కోసం వచ్చాను నేను. మా ఆయనకి రెండేళ్ళ నుంచి తుగ్గలి తుగ్గలేనా ఈయనకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది.
యా ఊరు బా చెప్తాలే.
అన్ని చోట్ల చూపించాము, కాలు రాదన్నారు. మూడేళ్ళు మూడే మూడు వేలు డబ్బులు వస్తున్నాయి, పింఛని మూడు వేలు వస్తుందన్న. పిల్లల్ని అయితే గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నాము. మీరు వస్తున్నారని మీ మా అన్న వస్తున్నాడు, మా బాధలు చెప్పుకోవడానికి వస్తున్నాడని వచ్చామన్నా. కాకపోతే ఇక్కడ మైక్ సరిగ్గా ఇవ్వడం లేదన్నా. పింఛను పెంచండి అన్న మా ఆయనకి. కనీసం మాకు భూమి లేదు, ఏం లేదన్నా మాకి. కనీసం ఉండడానికి ఇల్లు కానీ తాకట్టు పెట్టుకున్నామన్నా మేము. దయతలిచి మాకి నడచగా నడచలేడన్నా మా ఆయన.
అందుకనే కదా పెన్షన్ వస్తూ ఉంది.
మూడు వేలే ఇస్తున్నారన్నా, డాక్టర్లు కానీ పెంచలేదన్నా.
నేను ఇంతకుముందు నేను చెప్పినా గుర్తుందా, మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్న ఏకైక రాష్ట్రం దేశంలో ఏదైనా ఉంది అని అంటే అది మంది అని.
వికలా కాదన్నా, వికలాంగులకి ఇస్తా ఎక్కువ ఇస్తారు కదన్నా.
వికలాంగుల పెన్షన్ కూడా తల్లి మూడు వేల మనము మూడు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల కేటగరైజేషన్ చేసి ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. కానీ ఇందులో హ్యాండిక్యాప్ అనేది కాదు, ఇందులో ఎవరైనా కూడా పేషెంట్లుగా క్రానిక్ ఇల్ పేషెంట్స్గా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ కేటగిరీలోకి వస్తారు. మిగిలిన మిగిలిన ఈ కేటగిరీస్లో ఏదైతే వచ్చేటి ఏదైతే ఉందో అంటే మూడు వేలు మన ప్రభుత్వం రాకముందు వెయ్యి రూపాయలు తల్లి.
ఉన్నాడు కదన్నా. కరెక్టేనా? ఎట్లో సాయం చేయన్నా, మా పిల్లల్ని బతికించుకోవడానికి కష్టం, చాలా కష్టం అయిపోయిందన్నా.
వేరే రూపకంలో చేస్తాను, వేరే రూపకంలో ఏదైనా చేస్తాను.
ఓకే,
Thank you అన్నా.
ఇంకా అన్న ముగిద్దాం. ఇంకా ఎవరైనా ఒకళ్ళిద్దరు. ఏమ్మా నువ్వు మాట్లాడతావా? అన్న కంటిన్యూ చేయమంటారు.
చూడు మా ఆడవాళ్ళు ఏమైనా ఉంటే చూడండి. ఇంకా
అదో ఆ పెద్ద ఆవిడ
మాట్లాడాలా?
మైక్ ఇవ్వండి.
మైక్ ఎవరి దగ్గర ఉంది? మా ఎక్కడున్నా మైకులు? మాట్లాడు తల్లి, మాట్లాడమ్మా.
ఓకే, ఇంకా ఏమన్నా చెప్పాలనుకుంటే మీ స్లిప్స్ మీద రాసివ్వండి. అందరి అందరి అభిప్రాయాలు వస్తాయి.
మైక్ ఎక్కడుంది అసలు?
ఇక్కడ ఇక్కడ ఇటు సైడ్ ఉంది, కుడి చేతి వైపు ఉంది, కుడి చేతి వైపు మైక్ ఉంది.
ఆమె అక్కడ కుర్చీ మీద కిందికి దిగి రైట్ వచ్చి తల్లి.
అక్కడ నిలబడ్డారు ఆవిడ ఆవిడకి
ఈ ఈ ఊరేనామా? ఈ ఊరేనా?
తుగ్గలి.
ఈ అయితే కుర్చీ ఎక్కింది. మైక్ ఆ పిల్లోడేంటి మా మైక్ పిల్లోడు
అమ్మా కొంచెం నువ్వు ముందుకు రమ్మా, ముందుకు రమ్మా, ఆవిడ ముందుకు రమ్మనండి, కొంచెం కొంచెం ముందుకు రమ్మండి, దారి ఇవ్వండి, కొంచెం దారి ఇవ్వండి ప్లీజ్. తొందరగా తొందరగా రావాలి. మైక్ ఇచ్చేయండి, ఇటు రమ్మా
దాదాని నా మైక్ ఎవరికి నా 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 అక్క చెల్లెమ్మకి పాపం ఆయన కుర్చీ ఎక్కింది పాపం, ఆయన బాధ ఏదైందో.
మైక్.